నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారం. మొదటిసారిగా మా ఛానల్ మీరు చూసుకున్నట్టు మాత్రం సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి అమ్మా. ఇక్కడ చూపిస్తున్న చెట్టు వచ్చేసి మరుగు మందు కలిసేది ప్రయాణ చెట్టు అమ్మా. ఈ మరుగు మందు అని దేనికి వాడతారంటే, మనం ప్రేమించి మోసపోయిన వాళ్ళకి కానీ, భార్య భర్త సమస్యలకు కానీ, మన ఇంట్లో పిల్లలకు మాట వినకపోయినా, అత్త కొడుకు మధ్య కాదు, అన్నదమ్ముల మధ్య కాదు, అత్త మామలు అయినా ఎవరైనా సరే మన మాట వినాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ మరుగు మందుని వాళ్ళు ఒక్కసారి పెడితే కేవలం మూడు నుంచి నాలుగు రోజులు మనకు వశమవుతారమ్మా. ఎంతటి మొండి వారినా సరే, ఎంతటి కోపంతో ఉన్నా సరే తిరిగి మూడు నుంచి నాలుగు రోజులు మన కాళ్ళ కింద వస్తారమ్మా. ఇది వాళ్ళ బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వడ్డీ కానీ రాసుకో తల్లి. నెక్స్ట్ వచ్చి తినే మనం తిగే తాగే దాంట్లోనే పెట్టుకోవచ్చమ్మా. చికెన్ కానీ, మటన్ కానీ, నాన్ వెజ్లో కానీ, స్వీట్లు, జ్యూస్లు, కూల్ డ్రింక్లు కానీ పెట్టుకోవచ్చు తల్లి. మీకు అంతగా పెట్టే చాయిస్ లేకపోతే మనం వాళ్ళ పేర్ల ద్వారా, ఫోటోల ద్వారా, శ్రీ వశీకరణ పూజ ద్వారానే చేయబడుతుంది. వాళ్ళు ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతంలో సరే కేవలం ఏడు ఏడు రోజులు మన కాళ్ళ కింద వస్తారమ్మా. మీరు ఏ సమస్య సరే స్క్రీన్ కింద నెంబర్ని కాల్ చేసి మాతో మాట్లాడి ఈ మందు మీరు పొందగలరు.